హా మేం గోదారోళ్ళమండి, హా మా మనసులు వెన్నండి. హా హా ఇంతకీ సంగతి ఏంటంటే, మా చిన్నయ్య అమ్మ అమ్మ నేను చికెన్ కూర తింటాను, టేస్టీగా ఎమ్మీగా సింపుల్గా చేయమ్మా అని అడిగాడండి. అమ్మని అడిగితే చేయకుండా ఉంటుందా మరి? అందుకని త్వర త్వరగా బజారుకు వెళ్ళి చికెన్ పట్టుకొచ్చి దానిని శుభ్రంగా కడిగి అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం నూనె కూడా వేసానండోయ్. అన్నీ బాగా చికెన్కి పట్టేటట్టుగా బాగా పిసికి పిసికి కలుపుకోవాలి. ఇప్పుడు మూడు ఉల్లిపాయలు, ఒక టమాటా, నాలుగు పచ్చిమిరపకాయలు, కరివేపాకు తీసుకొని ముక్కలుగా తరుక్కొని పక్కన పెట్టుకోండి. పొయ్యి మీద బాండీ పెట్టి బాండీలో నూనె వేసి నూనె బాగా వేడెక్కిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు కోసుకునేవి ఏవైతే ఉన్నాయో అవి దాంట్లో వేసి బాగా కొంచెం దోరగా వేయించుకుని దోరగా వేయించుకుని ఈ దోరగా వేగేలోపు ఈ కొంచెం దోరగా వేగేలోపు కొంచెం మసాలా రెడీ చేసుకుందాం. ఏంటి కాదండి, సింపుల్గా నాలుగు జీడిపప్పు పలుకులు, కొంచెం గసగసాలు, కొంచెం కొబ్బరి ముక్క, ఈ మూడింటిని మెత్తగా రుబ్బుకొని పక్కన. ఈ లోపల ఉల్లిపాయలు మరి వేగిపోతాయి, దాన్ని ఒక లుక్ వేసి వద్దాం రండి మరి. ఇది కొంచెం మగ్గాక ఉల్లిపాయలు, అందులో టమాటా బాగా సన్నగా తరుక్కున్నది అందులో వేసి అది కూడా కొంచెం మగ్గే వరకు ఉంచి మనం నూరుకున్న ముద్ద ఏదైతే ఉందో గసగసాలు, జీడిపప్పు, కొబ్బరి ముక్క, ఆ ముద్దను కూడా వేసి ఇంకొంచెంసేపు మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత మగ్గిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, చికెన్ కూడా వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత అందులో నీళ్ళు వేయకండి. నీళ్ళు వేయకుండా ఒక పది నిమిషాలు మూత పెట్టేసి ఉంచేసాను. నేను చికెన్ వేస్తున్నాను, పైన మో తైతక తైతక తైతకలాడేస్తుందండి. పొయ్యి మీద ఉంచోనని చెప్తుంది అది. మూత పెట్టేసి పది నిమిషాలు మూత పెట్టేసి ఉంచేసండి. పది నిమిషాల తర్వాత తీస్తే వాటర్ వచ్చేస్తుంది, చికెన్కి ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుందండి. ఈ లోపల మనం నూరుకున్న వాటర్ ఉంది కదండి, అది గసగసాల నీళ్ళు, ఆ నీళ్ళు వేసేస్తే సరిపోతుందండి. ఇంక నీళ్ళు వేయక్కర్లేదు. నీళ్ళు కూడా వేసి ఒక పది నిమిషాలు వేస్తే వేడి వేడి tasty tasty chicken curry ready అండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఇలా ట్రై చేయండి. హెవీగా మసాలాలు వేయక్కర్లేదు, హెవీగా అన్నీ ఎక్కువ ఎక్కువ వేయక్కర్లేదు. నేను కొంచెం నూనె క్వాంటిటీ ఎక్కువ వేసాను, కానీ అలా వేసుకుంటేనే బాగుంటుంది.
మీ ఇష్టం, మీరు ఇంకా తక్కువ వేసుకోవాలంటే వేసుకోవచ్చు. వేడివేడిగా అన్నం మా చిన్నోడికి చికెన్ కర్రీ పట్టుకెళ్ళెట్టాను. ఫస్ట్ ఫేస్ ఇలా పెట్టాడండి. తర్వాత స్కూల్ నుంచి వచ్చాక అమ్మ అమ్మ చికెన్ కర్రీ చాలా బాగుంది, చాలా బాగుంది అని చెప్పాడండి. వాళ్ళు అలా చెప్తానే కదండి హ్యాపీ, ఇంకా ఇంకా చేయాలనిపిస్తుంది. నమస్కారం అండి. Thank you ఇప్పటివరకు వాచ్ చేసినందుకు. Thank you for watching. నమస్కారం.